నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు జిమ్కి వెళ్ళే వాళ్ళందరూ ప్రోటీన్స్ ఫుడ్ తినాలని చెప్పేసి ఎక్కువగా ప్రోటీనే తీసుకుంటారు కదా.
హ్మ్.
అసలు మన బాడీకి ఎంత ప్రోటీన్ తీసుకోవాలి?
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ప్రోటీన్ కావాలని చెప్పేసి ఒక 5 ఎగ్స్ ఓన్లీ వైటే తింటాను నేను, ఎల్లో తిన్ను అని చెప్పడము, ఇట్లా చికెన్ ఎక్కువగా తినడము, ఇట్లాంటివి చేస్తుంటారు కదా.
హ్మ్. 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 హ్మ్.
మన బాడీకి అసలు ఎంత ప్రోటీన్ కావాలి?
హ్మ్.
నార్మల్ పీపుల్కి జిమ్ చేసే వాళ్ళకి డిఫరెంట్గా తీసుకోవాలా ఏంటి?
హ్మ్.
ఈ ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఉంటాయా లేదంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు ప్రోటీన్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, అతి సర్వత్రా వర్జేత్ అంటారు కదా! సో, ఏదైనా అతి పనికిరాదు.
ఓకే.
ఓకే. కానీ అత్యల్పం కూడా సరిపోదు. అసలు తీసుకోకపోవడం కూడా సరిపోదు.
ఓకే.
ఖచ్చితంగా జిమ్ చేసేవాళ్ళు ప్రోటీన్ వాళ్ళు చాలా తీసుకోవాలి. చాలా అంటే ఇక్కడ చాలా అన్నదానికి చాలా అర్థాలు ఉంటాయి మళ్ళీ. సో, కాబట్టి చాలా అంటే ఎంత?
అదే.
చాలా అనేది అది సరిపడినంత అనేది కరెక్ట్ పదం.
ఓకే.
చాలా అనేది రాంగ్ పదం.
అంటే ప్రతి మీల్లో కూడా ఎక్కువగా ప్రోటీన్ ఉండేలాగా చూసుకుంటారు కదా, అసలు ఎంత పర్సంటేజ్ ఉండాలి దానికి?
సరిపడినంత. యెస్. చూసుకోవాలి. యాహ్! సో, ఇప్పుడు ఏంటంటే జిమ్ చేసే వాళ్ళు అయినా లేకపోతే మనకు అథ్లెట్స్ ఉంటారు. వీళ్ళంతా ఫిజికల్ యాక్టివిటీ చేసే స్పోర్ట్స్ పర్సనాలిటీస్ ఉంటారు. సో, వీళ్ళ ఎప్పుడైనా సరే వీళ్ళ యొక్క బాడీ వెయిట్‌ని బట్టి.
ఓకే.
సో, ఇప్పుడు బాడీ వెయిట్ ఒక కేజీకి 1.5 గ్రామ్ ప్రోటీన్ తీసుకోవాలి. ఓకే. సో, అప్పుడే వాళ్ళ బాడీకి అది రీచ్ అవుతది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు they are weight lifting చేస్తున్నారు. ఓకే. ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువగా ఉంటుంది. ఓకే. అథ్లెట్స్‌కైనా లేకపోతే ఇంకా స్పోర్ట్స్ పర్సన్స్‌కైనా సరే. సో, వాళ్ళకు ఖచ్చితంగా 1.5 గ్రామ్ పర్ కేజీ కావాలి వాళ్ళ బాడీ వెయిట్.
వాళ్ళ వెయిట్ బట్టి.
యాహ్! ఒక నార్మల్ పర్సన్‌కి, ఓకే, ఒక ఫిజికల్ యాక్టివిటీస్ లేదు లేకపోతే జనరల్ పర్సన్‌కి 1 గ్రామ్ 1 కేజీ.
ఓకే.
ఓకే. ఒక కేజీకి 1 గ్రామ్ కంటే కొంచెం తక్కువ.
1 గ్రాము.
ఓకే. సో, 0.8 గ్రామ్స్ వరకు, 0.9 గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు. ఓకే. సో, అది ఆ బాడీకి సరిపోతుంది. ఇప్పుడు చూస్తే మామూలు వ్యక్తులు ఒక కేజీకి 1 గ్రామ్ తీసుకోవాలన్నాం కదా! అసలు ఒక ఒక అంటే ఒక 45, 48 లేకపోతే 50 కిలోలు ఉన్న వ్యక్తి 50 గ్రాముల ప్రోటీన్ తీసుకోవాలనుకోండి, 20 గ్రాముల ప్రోటీన్ కూడా తీసుకోవట్లేదు.
50 గ్రాములు తీసుకోవాలి. అవును. ఓకే.
70 కిలోలు ఉన్న వ్యక్తి కూడా 20 గ్రాముల ప్రోటీన్ కూడా తీసుకోవట్లేదు.
తీసుకోవట్లేదు.
సో, దానివల్లనే మనకు ఓవర్ వెయిట్, వెయిట్ పెరగటము, డయాబెటిక్లోకి వెళ్ళటము, సో, బాడీ లెథార్జిక్గా ఉండటం.
ఓకే.
ఎందుకు అంటే చాలామంది అన్ప్రొడక్టివ్గా ఉంటారు చెప్పండి. సో, అంటే చూస్తుండగానే ఆఫీస్కి వెళ్ళగానే లెథార్జిక్గా ఉంటుంది. సో, కాస్త గంటసేపు పని చేయగానే ఫోన్ చూడాలనిపించటము, లేకపోతే లంచ్ చేయగానే స్లీపీనెస్ ఎక్కువ రావటము, ఓకే, ఈవినింగ్ తొందరగా పనిలోంచి అలసిపోవటము, ఓకే, అండ్ నైట్ వచ్చేసరికి చాలా డల్ అయిపోవటం. ఇది ఎందుకు జరుగుతుంది అంటే too much of carbohydrate intake అనేది ఎక్కువ చేసుకుంటున్నాం.
Intake. Okay okay.
దాంతోపాటు protein intake చాలా తక్కువ అవుతుంది. సో బట్ అదే ప్లేస్లో మనం ప్రోటీన్ని యాడ్ చేస్తే ఆయా ప్లేస్లో మనం కార్బోహైడ్రేట్ ఇంటేక్ని తగ్గించిన వాళ్ళం అవుతాం.
ఓకే.
ఓకే, జీరో చేయట్లేదు, మనం తగ్గిస్తున్నాం.
తగ్గిస్తున్నాం.
ఓకే, కార్బోహైడ్రేట్ ప్రోటీన్ని డెవలప్ చేస్తున్నాం. ఓకే, ప్రోటీన్ ఎక్కువ తినటం కాదు, సరిపడినంత తినాలి. ఓకే, అండ్ అలానే ఒక ప్రెగ్నెంట్ లేడీ కూడా, దాని చిన్నపిల్లలకు కూడా 1.5 గ్రామ్ వరకు అవసరం.
ఓకే.
ఓకే, బట్ వీళ్ళు కాకుండా ఒక నార్మల్ పర్సన్కి 1 kgకి 1 గ్రామ్.
1 గ్రామ్.
ఇది కాకుండా సో ప్రోటీన్ ఎక్కువగా తింటే మనకు కిడ్నీస్ ఇష్యూస్ వస్తాయని అంటారు.
ఓకే.
అది రైట్, అది ఖచ్చితంగా రైటే. But at the same time అది రాంగ్ కూడా.
ఓకే. <chuckles> అదెలా అవుతది?
ఓకే, సో ఆ స్టేట్మెంట్ రైట్ ఉంది, రాంగ్ ఉంది.
ఆహా!
కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయి అంటే ఎప్పుడు ఎఫెక్ట్ అవుతాయి అని అంటే, అది రైట్ ఎప్పుడు అని అంటే ఆల్రెడీ కిడ్నీ ఎఫెక్ట్ ఉన్నవాళ్ళు, కిడ్నీస్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు protein ఫిల్టర్ చేయలేదు కాబట్టి వాళ్ళ బాడీ, సో వాళ్ళు protein ఫుడ్ ఎక్కువగా తీసుకోకూడదు.
ఓకే. ఓకే. ఇష్యూ ఉన్న వాళ్ళు తీసుకోకూడదు. హ్మ్. హ్మ్. Okay.
Okay, so then again so అది right statement.
హ్మ్. హ్మ్.
Okay, wrong statement ఏంటి? ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవట్లేదు, ఇక్కడ ప్రోటీన్ సరిపడినంత తీసుకుంటున్నాం.
హ్మ్.
అంటే నీకు 60 kgs ఉంటే ఓ 50-55 గ్రామ్స్ వరకు నువ్వు తీసుకోవచ్చు.
60 గ్రామ్స్. ఓకే.
సో అది నీకు సరిపడినంత ఉంది.
హ్మ్.
కాబట్టి ప్రోటీన్ అనేది మనం 60-55 గ్రామ్ తీసుకుంటే ఇక్కడ ఎక్కువ తీసుకున్నట్టు కాదు, సరిపడినంత తీసుకుంటున్నాము.
హ్మ్. ఓకే. ఓకే.
ఒకవేళ 60 కంటే ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, 80 గ్రామ్స్, మళ్ళీ అది కూడా కష్టం.
హ్మ్. హ్మ్.
అంటే ప్రోటీన్ని ప్రాసెస్ చేయలేదు, మన బాడీ వెయిట్ కంటే ఎక్కువ ప్రోటీన్ తీసుకుంటే అగైన్ ఫిల్టరేషన్ ప్రాబ్లం వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
సో దానివల్ల మళ్ళీ ఫ్యూచర్లో యూరిక్ యాసిడ్ కూడా డెవలప్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఓకే, సో కాబట్టి ప్రోటీన్ ఫుడ్ ఖచ్చితంగా తీసుకోవాలి, సరిపడినంత తీసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, కాబట్టి ఒక స్టేట్మెంట్ ఏదైనా మనం విన్నాం అనుకోండి, దాన్ని జనరలైజ్ చేయకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
జనరలైజ్ చేయడం అంటే ప్రోటీన్ ఫుడ్ తింటే ఓకే
హ్మ్. కిడ్నీ ఇష్యూస్ వస్తాయి.
కిడ్నీ స్టోన్స్ వస్తాయి, కిడ్నీస్ ఛాలెంజ్ వస్తుంది అని చెప్పేసి అది ఆ స్టేట్మెంట్ మనం జనరలైజ్ చేయకూడదు.
ఇష్యూస్. ఆ!
అది ఏ కండిషన్లో ఉన్న వాళ్ళకి చెప్పారనేది దాన్ని అర్థం చేసుకోవాలి, ఎవరు తినకూడదు అనేది అర్థం చేసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
సో అంటే too much of information is poison అన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు మనకు అది అన్ని రకాల ఇన్ఫర్మేషన్స్ వింటూ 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 people they get lot of information.
<chuckles>
అది దాంట్లో దేన్ని ఫాలో అవ్వాలనేది వాళ్ళకి తెలియదు అనమాట.
హ్మ్.
సో కాబట్టి ప్రోటీన్ అనేది ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అవసరం. జిమ్ చేసే వాళ్ళకి మీరు చెప్పినట్టు అది 1.5 గ్రామ్ వరకు తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అండ్ కొంతమంది స్ప్రౌట్స్ చెప్పారు కదా, స్ప్రౌట్స్ అనేది రెగ్యులర్గా తీసుకుంటారు.
హ్మ్. ఆ! ఇప్పుడు నేనొకటేంటంటే ప్రోటీన్ అనేది మనకి స్ప్రౌట్స్‌లో వస్తదా? లేదు అనంటే జస్ట్ దాన్ని సోక్ చేసిన వాటిల్లో గూడా ఉంటదా? ఉంటుంది.
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
కానీ ఆ పర్సెంటేజ్ ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా లేదు, రెండిట్లో ఒకే రకంగా ఉంటుంది.
దీంట్లో ఏది బెటరు? హ్మ్.
కాకపోతే ఏంటంటే మనము అవి తింటే మనకు అంటే స్ప్రౌట్స్ లాగా తింటే that will be added more energy, బాడీకి ఎక్కువ ఎనర్జీ వస్తుంది అండ్ ప్రోటీన్ మంచిగా వస్తుంది దాంట్లోంచి అనేది మనం చెప్తూ ఉంటాం.
ఓకే.
But at the same time అది రెగ్యులర్గా తినకూడదు. ఓకే, ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
అండ్ ఇంకోటి ఏంటంటే కార్బోహైడ్రేట్ కూడా ఉంటుంది దాంట్లో, ప్రోటీన్ ఎంత అయితే ఉంటుందో స్ప్రౌట్స్ కూడా ఉంటుంది.
కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి.
ఓకే, కాబట్టి అది మనము అక్కడ కార్బోహైడ్రేట్ స్ప్రౌట్స్ తీసుకునేటప్పుడు మిగిలిన కార్బోహైడ్రేట్ బయట తీసుకునే కార్బోహైడ్రేట్ని కొంచెం తగ్గించగలగాలి.
ఓకే. ఓకే.
ఓకే, ఎందుకంటే ఇది మనం ప్రోటీన్ కింద తీసుకుంటున్నాం, బట్ ప్రోటీన్తో పాటుగా కార్బోహైడ్రేట్ వస్తుంది. మీరు ఎగ్ తింటే ఎగ్లో ప్రోటీన్ కంప్లీట్గా ఉంటుంది, సో దాంట్లో కార్బోహైడ్రేట్ తక్కువ ఉంటుంది.
కార్బ్స్ ఉండవు.
తక్కువ అంటే తక్కువ, చాలా అసలు ఉండదు కూడా. కానీ ఎగ్ వైట్ ఒకటే తీసుకోవటం కాదు, మంచిగా కంప్లీట్ ఎగ్ తినేసేయచ్చు.
ఓకే.
సో ఆల్రెడీ WHO ఎప్పుడో చెప్పింది ఎగ్.
ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఎగ్ వైట్ మాత్రమే తినాలి, ఎల్లో తింటే ఫ్యాట్ ఉంటుంది దాంట్లో, సో అది అసలు తినకూడదు అని వదిలేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు నేను చూసిన వాళ్ళు.
చాలామంది ఉంటారు, అది చాలా పెద్ద మిత్ అది. సో ఎగ్ ఎల్లో అనేది it's a good fat.
Okay.
So దాంట్లో గుడ్ ఫ్యాట్ ఉంటుంది. మనము మిరపకాయ బజ్జీల్లో వాడేటటువంటి ఆయిల్ కంటే ఎగ్లో ఉన్నటువంటి ఫ్యాట్ చాలా అద్భుతమైనది. సో దాంట్లో ఒమేగా 3 కూడా ఉంటుంది.
ఓకే.
సో కంప్లీట్ ఎగ్ తినాలి, ఎల్లో అవాయిడ్ చేయకూడదు.
ఓకే.
ఓకే, సో ఇదంతా ఏంటంటే మనము మన బాడీకి బ్యాలెన్స్డ్గా మనం ఫుడ్ ఇవ్వాలి అన్నప్పుడు మనం దీన్ని అర్థం చేసుకోవాలి. అంటే సపోజ్ ఇప్పుడు ఎల్లో ఎగ్తో తింటున్నాం కాబట్టి దాంట్లో ఫ్యాట్ వస్తూ ఉంటుంది, గుడ్ ఫ్యాట్ ఉంటుంది, దాంట్లో క్యాలరీస్ వస్తాయి.
అవును.
ఓకే, దాని ప్లేస్లో వేరే క్యాలరీస్ మనం తగ్గించాలి. కంప్లీట్ ఎగ్ తిన్నాం అనుకోండి మనకు స్టమక్ మంచిగా ఫుల్గా ఉంటుంది.
ఓకే.
సో అలాంటప్పుడు మనం వేరే ఫుడ్ని, అందుకే మార్నింగ్ ఒక 4 ఎగ్స్ తినండి, ఆ రోజు బ్రేక్ఫాస్ట్ తినబుద్ధి కాదు, మధ్యాహ్నం వరకు ఆకలి కూడా వేయదు. ఎందుకంటే ప్రోటీన్ మన కడుపు నింపుతుంది.
ఓకే.
సో బట్ ఆకలి లేకుండా తగ్గించేస్తుంది.
ఆకలిని తగ్గించేస్తుంది.
సో బట్ ఏంటంటే పీపుల్ ఏం చేస్తున్నారంటే ఎప్పుడు ఆకలి వేసినా సరే కార్బోహైడ్రేట్సే తింటున్నారు. ఇందాక మా స్టార్టింగ్లో చెప్పాను కదా, మార్నింగ్ తినేది కార్బోహైడ్రేట్, మధ్యాహ్నము ఈవినింగ్ స్నాక్స్ కింద, then again night dinner కింద మొత్తం తినేది కార్బోహైడ్రేటే.
అవును. అవును.
సో బట్ బాడీకి కార్బోహైడ్రేట్ అడుగుతుంది, ప్రోటీన్ అడుగుతుంది, ఫైబర్ అడుగుతుంది, ఫ్యాట్ అడుగుతుంది. బట్ వీటి ప్లేస్లో మనం ఎక్కువగా కార్బోహైడ్రేట్ కార్బ్స్ ఇచ్చేస్తున్నాం, వాటి రావట్లేదు.
కార్బ్స్ ఇచ్చేస్తున్నాము. సో మిగతావన్నీ కూడా రావట్లేదు బాడీకి అనేది.
సో అందుకే ప్రోటీన్ ఫుడ్ అనేది మనం కంపల్సరీ యాడ్ చేసుకోవాలి.
అవును.
సో అది చికెన్, నాన్ వెజ్ తినే వాళ్ళు నాన్ వెజ్ రూపంలో.
ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు 3 టైమ్స్ ఉంటుంది మీల్ టైమ్స్లో. వన్ మీల్ ఇప్పుడు ఒక యావరేజ్గా 50 kgs ఉన్న పర్సన్ 75 గ్రామ్స్ చికెన్ తీసుకుంటున్నాడు, జిమ్ చేసే పర్సన్. మిగతా టైంలో తన ఇష్టం వచ్చిన ఫుడ్ తినొచ్చా?
లేదు, మళ్ళీ ఇక బ్యాడ్ కార్బ్స్ అన్ని మనం యాడ్ చేస్తున్నాం కదా, అదే అంటున్నాను.
అంటే <laughs> లేదు లేదు, అంటే రెగ్యులర్ ఫుడ్ దాంట్లో ప్రోటీన్ ఉన్నా లేకపోయినా ఈ ప్రోటీన్ సరిపోతుందా తనకి?
రెగ్యులర్ ఫుడ్ తీసుకోవచ్చు, ఈ ప్రోటీన్ లేదు, ఈ ప్రోటీన్ ఎట్లా సరిపోతుంది? ఇప్పుడు 50 కిలోలు ఉన్న వ్యక్తి 1.5 గ్రామ్ తీసుకోవాలని చెప్పాను జిమ్ చేస్తున్న వ్యక్తి, 75 గ్రామ్స్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, కాబట్టి 75 గ్రామ్స్ని మనం ఎగ్ రూపంలో, చికెన్ రూపంలో, ఓకే, సో then అవన్నీ తీసుకుంటూ ఉంటే then బాడీకి బ్యాలెన్స్ అవుతుంది.
హ్మ్. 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 ఓకే. ఒక డేలో ఎన్ని ఎగ్స్ తీసుకోవచ్చంటారు?
సో తీసుకోవచ్చు, 6, 7, 8 తీసుకోవచ్చు.
హ్మ్.
అండ్ ఈవెన్ బాగా జిమ్ చేసేవాళ్ళు రోజుల్లో 3-4 గంటలు జిమ్ చేసేవాళ్ళు వాళ్ళు 20 ఎగ్స్ కూడా తింటారు.
హుహు.
ఎందుకంటే ఆ మజిల్కి అది వాళ్ళు చేయగలుగుతారు, దాన్ని ఎనర్జీని ఖర్చు చేయగలుగుతారు.
హ్మ్.
But at the same time మనం ప్రోటీన్ ఫుడ్ తీసుకునేటప్పుడు ఇంకొక కండిషన్ మనం జాగ్రత్తగా చేసుకోవాలి.
హ్మ్.
ఏంటంటే వాటర్ కండిషన్.
ఓకే.
వాటర్ అనేది ప్రాపర్గా తీసుకోకపోతే డైజెషన్ ప్రాబ్లం వస్తుంది, యూరిక్ యాసిడ్ ప్రాబ్లం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఖచ్చితంగా ప్రోటీన్ అనే కాదు, ప్రోటీన్ ఫుడ్ తీసుకునే వాళ్ళు మామూలు వాళ్ళు కూడా మనము water intake body weight divided by 10 minus 2 కౌంట్లో తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే 6 kgs ఉన్న వ్యక్తి డివైడెడ్ బై 10 అంటే 6 మైనస్ 2 అంటే 4 లీటర్స్ తాగాలి.
హ్మ్. ఓకే.
సో ఒక వ్యక్తి అంటే ఇంకా ఎక్కువ వెయిట్ ఎక్కువ ఉంటే వాటర్ ఇంటేక్ కూడా ఎక్కువ తీసుకోవాలి.
హ్మ్.
సో అలానే మరి 8-10 లీటర్లు ఏం తాగాల్సిన అవసరం లేదు, మ్యాక్సిమం ఒక 5-6 లీటర్ల వరకు కూడా తాగొచ్చు.
హ్మ్.
ఓవర్ వెయిట్ బాగా ఒబేసిటీ ఉన్నవాళ్ళు.
ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళైతే. ఓకే. ఆ!
సో దాని ద్వారా వెయిట్ని వాటర్ ద్వారా వెయిట్ తగ్గుతుంది అంటే చూడండి, అది కాన్సెప్ట్.
హ్మ్. ఓకే. ఓకే.
ఓకే, సో అప్పుడు కడుపు నిండా వాటర్ ఉంటే ఏమవుతుంది, ఫుడ్ తక్కువగా తింటాం.
హ్మ్.
Okay, then again water intake వల్ల ఏంటంటే బాడీలో బ్యాడ్ టాక్సిన్స్ అన్నీ ఎలిమినేట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట.
వెళ్ళిపోతాయి. అవును.
సో స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గిస్తూ ఉంటారు.
ఓకే.
ఓకే, సో కాబట్టి ప్రోటీన్ ఫుడ్ తీసుకునేప్పుడు వాటర్ ఇంటేక్ను కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. బ్యాలెన్స్ చేసుకోవాలి. హ్మ్.
ఈవెన్ ప్రోటీన్ ఫుడ్ లేకున్నా కూడా తీసుకున్న వాళ్ళు కూడా వాటర్ ఇంటేక్ అనేది ప్రాపర్గా తీసుకోవాలి.
Okay.
But anyhow protein food అనేది ఖచ్చితంగా ఆయా బాడీ వ్యక్తి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు ఇప్పుడు ఏం ఎక్స్పీరియన్స్ అవ్వమండి మనం, కానీ మనం మన బాడీలో ఎనర్జీ ఎందుకు తగ్గుతుందో అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మన బాడీలో విపరీతంగా మన తొందరగా ఎందుకు అలసిపోతుందో అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఎందుకనంటే మన బాడీలో ఈ 4 ప్రోటీన్, కార్బోహైడ్రేట్, ఫైబరు, ఫ్యాట్ ఈ 4 సమపాలలో వెళ్ళట్లేదు కాబట్టి, ఈ 4 సమపాలలో వెళ్తున్నటువంటి బ్యాలెన్స్గా వెళ్తున్నాయి అనుకోండి, బాడీకి ఎనర్జీ అనేది ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే.
అప్పుడు మనం చేసే పని ప్రొడక్టివ్గా చేయగలుగుతాం.
హ్మ్.
లేదంటే తొందరగా అలసిపోవడం జరుగుతూ ఉంటుంది, ఓవర్ వెయిట్లోకి వచ్చేస్తూ ఉంటాం, ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది, మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, డెసిషన్ మేకింగ్ తొందరగా డెసిషన్ తీసుకోలేము, డిలే చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
వీటన్నిటికంటే పెద్ద ఇష్యూ ఇంకోటి ఉంటుంది, ఏంటంటే ప్రొకాస్టినేషన్, వాయిదా వేయటం.
హ్మ్. <chuckles> హ్మ్.
విపరీతంగా పనులు వాయిదా వేయటం చాలామందికి తెలియదు.
ఓకే.
మనం తీసుకునే ఫుడ్ కూడా దానికి కారణం అని చాలామందికి ఇది తెలియదు.
హ్మ్.
ఓకే, నాది నా యాటిట్యూడ్ ప్రాబ్లం అని అనుకుంటారు. ఎస్, యాటిట్యూడ్ ప్రాబ్లం ఉంటుంది, బట్ దానితో పాటుగా మనం తీసుకునేటువంటి ఫుడ్, లోపల మనం ఇచ్చేటటువంటి ఇంజెక్షన్ చేసే ఫుడ్ మన యొక్క మూడ్ని మేనేజ్ చేస్తుంది, దాని తద్వారా మన డెసిషన్ మేకింగ్ని మేనేజ్ చేస్తుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
సో అందుకే ప్రతిసారి డిలే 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 వాయిదా వేస్తూ ఉంటాం.
హ్మ్.
అండ్ చూడండి, ఇప్పుడు ఉన్న కండిషన్లో ప్రతి వ్యక్తి విపరీతంగా ఏ ఏ ప్రోగ్రామ్స్ని ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని కలవాలంటే ఎంత డిలే అవుతుంది. రేపు కలుద్దాం, ఇవాళ కుదరలేదు, ఓకే రేపు కుదరలేదు. సో ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని కలవాలి, మీటింగ్ చేసుకోవాలంటే దాదాపు ఒక 3-4 సార్లు వాయిదా పడితే తప్ప కలవరు.
<laughs>
సో ఎందుకు అనంటే ఇన్ఎఫిషియన్సీ.
ఇదే. ఓకే ఓకే,
సో ఇవన్నీ మన యొక్క ప్రొడక్టివిటీ, ఎస్ ప్రొడక్టివిటీ దెబ్బతింటుంది.
ఇక్కడ డెఫిషియన్సీ ఉండడం వల్లనే అది జరుగుతుంది.
కాబట్టి మనం తినే ఫుడ్లో ప్రోటీన్ కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ప్రోటీన్ ఒక్కటే కాదు, ప్రోటీన్ అన్నీ ఇంపార్టెంట్.
అన్నీ.
బట్ ఇప్పుడు కార్బోహైడ్రేట్స్ చాలా తినేసాం, కార్బోహైడ్రేట్ పర్సెంట్ తగ్గించేసి ఫైబర్ని, ఫ్యాట్, గుడ్ ఫ్యాట్ని, దాంతోపాటు ప్రోటీన్ని డెవలప్ చేసుకోవాలి.
Okay okay, thank you so much sir. అంటే ప్రోటీన్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you.
Thank you అండి.